Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. ధనుర్మాసం, అందులోనూ వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల కోసం వైకుంఠం నుండి దిగివచ్చి భూలోకంలో నిత్య పూజల్ని అందుకుంటున్న బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం నిజంగా మన అదృష్టం, పుణ్యఫలమేనండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారు ఎందుకు భూలోకానికి వచ్చారో, అలాగే ఎక్కడ లేని విధంగా ఇక్కడ స్వామివారు ధరించిన శంకుచక్రాల గురించి విశేషమైన వింత కూడా, ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు కూడా ఉన్నాయి, తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు ఇలా చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీ పుణ్యమా అని స్వామివారిని వారు కూడా దర్శించుకుంటారండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేసి యాక్టివేషన్లో పెట్టుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలుస్తాయన్నమాట. ఇక నెల్లూరు జిల్లాలో ఉన్న బిట్రగుంట దగ్గర ఉన్న గ్రామంలో సుప్రసిద్ధమైన పురాతన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కొండ మీద ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఈ ఆలయమే అనమాట. ఎన్నో ఏళ్లుగా నేను ఈ ఆలయాన్ని దర్శించాలి అనుకున్నా, కానీ ఇప్పటికీ స్వామివారు నాకు దర్శన భాగ్యాన్ని ఇచ్చారనమాట. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వారికి స్వామివారు సకల భాగ్యాల్ని ఇచ్చారండి. ఇక్కడ స్వామివారికి వార్షికోత్సవం, బ్రహ్మోత్సవాలు ఘనంగా చేస్తారనమాట. ఒక జాతరలాగా చేస్తారు. అన్నదాన ప్రసాదం అడుగడుగునా ఉంటుందండి. అనేక మంది జీవనోపాధి పొందుతూ ఉంటారనమాట ఇక్కడ. ఇక ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. సుమారు 850 సంవత్సరాల క్రితం చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతుంటారు. దీనిని బీలకూట క్షేత్రం అంటారండి. ఇక్కడ దేవుడు కొండ మీద వెలిసి ఉంటారనమాట. కొండ మీద వెంకటేశ్వర స్వామి ఆలయము, లక్ష్మీదేవి ఆలయము ఉందండి. ఇక వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయం ఉందన్నమాట. ఆ ప్రాంగణంలోనే కృష్ణుని ఆలయము, నవగ్రహాలు కూడా ఉంటాయండి. ఇక నారద మహర్షి కొండబిట్రగుంట బిలంలో తపస్సు చేసి విముక్తి పొందిన ప్రాంతంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఇక్కడ మహర్షి ఆలయం పక్కన ఉన్న ఈ కొండ గుహలో నుండి వెళితే తిరుమలలోని స్వామివారి ఆలయాన్ని చేరుకోవచ్చట. అప్పటి రోజుల్లో ఈ గుహ ద్వారానే తిరుమల నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి తిరుమలకు వచ్చి వెళుతూ స్వామివారికి నైవేద్యాలు, ఇతర పూజా సామాగ్రి తెచ్చేవారటండి. నారద మహర్షి ఆలయము కొండకి కొంచెం కింద భాగాన ఉందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో స్వామివారి తిరునాళ్ళు 7 రోజుల పాటు వైభవంగా చేస్తారనమాట. పాల్గొన పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. రథ మహోత్సవం అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తెలుసుకొని స్వామివారిని ఇలా మాత్రమే దర్శించాలి. అదెందుకో ఇప్పుడు తెలుసుకుందాం.
గజేంద్ర మోక్షం మీ అందరికీ తెలుసు కదండి. క్షీరసాగరం మధ్యలో త్రికూట పర్వతం ఉండేదట. అయితే అందులో ఉన్న అడవిలో అన్ని రకాల జంతువులు ఉంటాయి. వాటిలో ఏనుగులకి దాహం అవ్వగా అన్నీ అక్కడికి సరోవరంలో దిగి నీళ్లు తాగి బయటకు వచ్చాయి. కానీ గజరాజు మాత్రం నీటిని పీల్చి ఆకాశంలోకి విసరగా తొండంలోని నీటిలో ఉన్న చేపలు అన్నీ కూడా వెళ్ళి మీనరాశిలోకి, ఎంట్రకాయలు కర్కట రాశిలోకి, మొసళ్ళు మకర రాశిలోకి పడాయని అంటుంటారు. ఇక ఈ విధంగా గజరాజు నీటిలోకి దిగి చేస్తుండడం చూసిన ఒక పెద్ద మొసలి గజరాజు కాలుని గట్టిగా పట్టుకొని నీళ్ళలోకి లాగుతుండగా మొసలి నుండి తన ప్రాణాలను ఎలా రక్షించుకోవాలని అనుకుంటూ ఉండగా ఆ స్థితిలో గజరాజు పూర్వం తను చేసిన పుణ్యం పూజ గుర్తుకు వచ్చిందండి. అప్పుడు గజరాజు రక్షణ చేసేవాడు స్థితికారకుడై ఉండాలి. స్థితికారకుడు అంటే ఇంకెవరండి, శ్రీ మహావిష్ణువు కనుక విష్ణువును అర్థించారనమాట గజరాజు. నీవు తప్ప నన్ను ఇప్పుడు రక్షించేవారు ఎవరూ లేరు, నా తప్పులన్నీ క్షమించమంటూ శరణాగతి చేస్తూ వైకుంఠం నుండి పరమాత్మ తనను తాను మరిచిపోయి రావాలని ప్రార్థించిందట. అప్పుడు మహావిష్ణువు శంకుచక్ర గద లేకుండా లక్ష్మీదేవికి చెప్పకుండా అలానే వైకుంఠం నుండి బయలుదేరగా లక్ష్మీదేవి ఎప్పుడూ లేని విధంగా గజరాజు ప్రార్థించడం ఏంటి, ఒక్కసారిగా స్వామివారు ఇలా వెళ్ళిపోతున్నారంటూ మహావిష్ణువు వెనుక బయలుదేరిందట. లక్ష్మీదేవి వెనుక గరుత్మంతుడు, శంకుచక్రములు వారి వెనుక పురుష రూపం దాల్చి పరిగెత్తాయండి. ఈ విధంగా సరోవరం చేరి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పిలిచి నీటిలోకి వెళ్లి మొసలి తలని ఖండించమని చెప్పడంతో సుదర్శన చక్రం నీటిలోకి వెళ్లి మొసలి తలని నరికివేయడంతో గజరాజు అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. గజరాజు నీటి నుండి తామర పుష్పాన్ని తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కరించారనమాట. ఇలా ఈ కథ అనేది గజేంద్ర మోక్షం అండి. అలా వైకుంఠం నుండి పరిగెత్తుకొని వచ్చిన స్వామివారు శంకు చక్రములు ఇక్కడ ఆలయంలో స్వామివారికి రివర్స్లో ఉంటాయండి. అంటే శంఖం ఉండాల్సిన చోట చక్రం, చక్రం ఉండాల్సిన చోట శంకు ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారితో పాటు శంకు చక్రాలను కూడా తప్పక దర్శించి పునీతులవ్వాలని అంటుంటారు. అలాగే ఇక్కడ మరో విశేషం ఏంటంటే స్వామివారి కళ్యాణం వైభవంగా చేసి రథ మహోత్సవం ఘనంగా నిర్వర్తించి రాత్రికి స్వామివారికి అమ్మవారికి ఏకాంత సమయంలో పాలు పెట్టి వస్తారంట పండితులు. ఉదయం వెళ్ళి చూస్తే అక్కడి పాలు ఉండవటండి. సాక్షాత్తు అమ్మవారు స్వామివారే వాటిని స్వీకరిస్తున్నారని అంటుంటారు పండితులు. ఈ ఆలయం దర్శించిన మాకు చాలా జనం ఉన్నారండి. అక్కడ దర్శనానికి ఈజీగా అవ్వదనమాట, చాలా పెద్ద క్యూ ఉంది. కానీ మాకు తెలిసిన హరి అనే అన్నయ్య పుణ్యమా అని దర్శనం సులువుగా అయిందనమాట మా అందరికీ. Thank you so much Hari అన్నయ్య. ఇలాంటి ఎన్నో విశేషాలు ఉన్న ఆలయాన్ని స్వామివారిని దర్శించడం నిజంగా మన అదృష్టమే కదండి. ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి చల్లని దీవెనలు మన అందరిపై ఉండాలని మనసార స్వామివారిని కోరుకుంటూ మీ లక్ష్మి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.